నమస్తే అన్న, ఏం పేరు?
నా పేరు ప్రసాద్ అండి, రాజమండ్రి
ప్రసాద్. ఎక్కడి నుంచి అన్న? రాజమండ్రి. సిటీయా రూరలా?
City.
City. Okay, city గురించి మాట్లాడడం దానికన్నా ముందులా రాష్ట్రంలో పరిస్థితులు ఎలా ఉన్నాయంటారు?
ఉన్నాయి సార్. ఎందుకంటే ఈ పిచ్చి తుక్కలకండి, ఎప్పుడో నేను చదివాను పిచ్చి తుక్కలకి, నా సోషల్ స్టడీస్ చదివాను. ఇప్పుడు రైలుగా చూస్తాను, చూడలేను అనుకున్నాను, చూస్తున్నాను. ఎందుకంటే లాస్ట్ టైం దమ్ముంటే నేను మద్య సంపూర్ణ మద్యపాన నిషేధం చేసి నేను ఓటింగ్కి వస్తాన్నాడు. ఇప్పుడు ఎందుకు వస్తున్నాడండి? సంపూర్ణ మద్యపాన నిషేధం జరిగిందా? ఫస్ట్ పాయింట్ జరగలేదు. జరగలేనప్పుడు మా మగతనంగా చూపించమనండి, ఒక సీఎంగా చూపించమనండి ఆయన్ని. మద్యపాన నిషేధం చేసి రమ్మనండి, రాలేడు. ఎందుకంటే అదే మద్యపానం మీద ఫిఫ్టీ ఇయర్స్ దాకా బా అప్పులు తెచ్చాడు, అది తీర్చాలి, రాలేడు. అది పరిస్థితి. సో ఇవి నమ్మే అవకాశం అయితే లేదండి.
జనాలు అయితే నమ్మే
ఎన్నిసార్లు నమ్ముతారు చెప్పండి? ఒకసారి నమ్మేము, చేస్తా అన్నాడు, చేయలేదు. సంపూర్ణ మద్యపాన నిషేధం అన్నాడు, లేదు. మహిళలకి అది చేస్తాన్నాడు, ఇది చేస్తాను. మహిళలకి ఏం చేశాడండి? దిశ పెట్టాడు. ఇప్పుడు వచ్చి దిశ ఏదండి? దిశ తిరిగిపోయింది ఎక్కడికో, అది లేదు. ఈయనే నేరస్తులను పెంచి పోషిస్తుంటే ఇంక దిశ నారాయణ ఆనందబాబు డ్రైవర్ని చంపేశాడు, ఆడికేమో మళ్ళీ ఎమ్మెల్సీ సీట్ ఇచ్చారు. అవినాష్ రెడ్డి ఇంకా కేసు తేలలేదు, మాట్లాడితే ఢిల్లీ వెళ్ళిపోతాడు.
ఎందుకు తెలియట్లేదు అంటారు? ఎందుకు నంచుతున్నారు అది?
అంటే తెలిసి టైంకి సిబిఐలు ఎంక్వైరీ చేసిన మళ్ళీ modi కాల్ పెట్టేసుకున్నాడు వెళ్ళి. ఏదో అనుకుంటే మనం ఏమనుకుంటే స్టేట్మెంట్ ఏమవుతుందంటే నేను andhrapradesh గురించి వెళ్తున్నాను అంటాడు. andhrapradesh కదండి, ఆయన అవినాష్ రెడ్డి గురించి వెళ్తున్నాడు అండి. ఆయన వెళ్ళి modi కాల్ పట్టుకున్నాడు, మళ్ళీ అది పోస్ట్ పోన్ అవుతుంది. అది సార్.
సో ఇప్పుడు షర్మిల గారు కావచ్చు, సునీత రెడ్డి గారు కావచ్చు, వీళ్ళిద్దరు కూడా బయటికి రావడం జరిగింది. వీళ్ళు ఏ మేరకు గండి కొడతారు అక్కడ కడపలో?
కడపలో అయితే షర్మిలారెడ్డి గారు న్యాయ పోరాటం చేస్తున్నారండి. అది గెలుస్తారా లేదన్న తర్వాత విషయం, న్యాయ పోరాటం అయితే చేస్తున్నారు.
గెలుస్తారంటారు ఎంపీగా?
ఎందుకంటే సైకో ఎలా చేస్తాడో తెలియదు, మతలబులు చేస్తాడు. ఇప్పుడు లాస్ట్ టైం కోడికత్తి అన్నాడు, ఇప్పుడేమో కంటిఘాటు అంటున్నాడు. రేపు నెక్స్ట్ ఇట్ లిస్ట్లో ఎవరున్నా తెల్లో చెల్లో ఉంటుందో తెలియదు. ఆయన ఏంటంటే అహంకారం ఏంటంటే ఆయనకి ఇది కావాలి, పదవి కావాలి, పదవి వ్యామోహం అంతే ఆయనకి. ఆ పదవి వ్యామోహం గురించి ఏదైనా చెల్లి కష్టపడ్డదండి పద్దెనిమిది నెలలు, తల్లి చెల్లి కూడా కష్ట అటువంటి చెల్లిని తల్లిని పక్క రాష్ట్రం పంపించాడు.
పాదయాత్ర చేశారు, ఎలక్షన్.
ఆ అక్క చెల్లెళ్ళు అంటాడండి. అక్క చెల్లెళ్ళు అంటే మద్యపాన నిషేధం చేయమనండి ఆయన, సంపూర్ణ మద్యపాన నిషేధం. ఇప్పుడు ఈ రోజు ఒక ఆరు వందలు తెచ్చుకుని లేబర్ ఇది వరకు రెండు వందల రూపాయలు పెట్టి మందు కొనుక్కొని ఏదో బాడీ పెయిన్స్ కనో లేకపోతే తను మరుసటి రోజు వెళ్ళడానికనో రెండు వందలు పెట్టి మందు కొనుక్కునేవాడు ఇప్పుడు నాలుగు వందలు పెట్టి మందు కొనుక్కున్నాడు, ఇంట్లో రెండు వందలు ఇస్తున్నాడు. ఏంటంటే రెండు వందలకి ఏ సరుకులు వస్తున్నాయి చెప్పండి, అది పెంచాడు. That's all. ఇంకోటి అమ్మ ఒడి గురించి నేను చెప్తా క్లియర్గా.
చెప్పండి.
ఫిబ్రవరి మార్చ్ ఏప్రిల్లో కరెంట్ బిల్ పెంచుతున్నాడండి, యూనిట్ ఛార్జెస్. లాస్ట్ ఇయర్ ఒక రెండు వేల మంది ఇరవై ఐదు వేల మందికి వచ్చిందంటే ఈ రెండు నెలల్లో పెట్టిన దాన్ని పెంచి జూన్లో మనం పిల్లల్ని స్కూల్ జాయిన్ చేసేటప్పుడు మే నెలది సబ్మిట్ చేయమంటున్నాడండి. ఆ సబ్మిట్ చేయనప్పుడు మే నెల కామన్ ఏంటి, ఆటోమేటిక్గా బిల్ పెరుగుద్ది. ఆ బిల్ పేరు పెట్టి ఆ బిల్ పేరు
ఇక్కడ సారీ, నేను కరెక్ట్ చేయాల్సింది ఏంటంటే బిల్లు గారు చూసేవాళ్ళు కన్సంప్షన్ చూస్తారు, ఎన్ని యూనిట్స్ అని చెప్పి చూస్తారు.
పెరగబెట్టండి, యూనిట్స్ పెరగవా చెప్పండి?
ఎండాకాలంలో అయితే పెరుగుతాయి కొద్దిగా.
పెరుగుతాయి. ఆ పెరిగిన లా మే నెలలు పెట్టమన్నాడు. లాస్ట్ ఇయర్ andhrapradesh లో ఇరవై ఐదు వేల మందికి ఉన్న ఉన్న అమ్మఒడి ఈ నెల ఈ ఈ ఇయర్ వచ్చేడు పదివేలు అవుతుంది. ఎందుకు అవుతుంది? ఈయన కన్జంప్షన్ పెంచుతున్నాడు.
లాస్ట్ సిక్స్ మంత్స్ యొక్క ఎలక్ట్రిసిటీ స్టేట్మెంట్ తీసేసుకొని దాంట్లో త్రీ హండ్రెడ్ యూనిట్స్ కన్నా యావరేజ్ పెరిగితే కనుక తీసేస్తున్నారు.
దానివల్ల ఎంత ఎంత లాభం అంటే ఈ అమ్మఒడి పోతుంది, తర్వాత ఏంటంటే నెక్స్ట్ వేరే వేరే స్కీమ్స్ పోతున్నాయి.
వేరే వేరే స్కీమ్స్ కూడా
బటన్ నొక్కుతున్నారు, బటన్ ఎవరైనా నొక్కుతారండి. చేయమనండి, డెవలప్ చేయమనండి. రాజమండ్రి ఉంది, ఎక్కడ ఉందండి డెవలప్మెంట్? ఇలా రంగులు వేసుకోవడం అయ్యింది. ఇప్పుడు ఇదే గ్రౌండ్ TDP గ్రౌండ్లో రెండు వేల పదిహేడులో జాయిన్ అయిందండి. Four hundred international track A P తెలంగాణలో లేదు ఫ్లడ్ లైట్స్. ఈ గ్రౌండ్ ఎవ్రీ ఇయర్ సిఆర్పిఎఫ్కి, ఆర్మీకి, ఆర్పిఎఫ్కి ఒక నలభై మంది యాభై మంది వెళ్తున్నారు శ్రీకాకుళం నుంచి ప్రాక్టీస్. ఇది డెవలప్మెంట్ అంటే. అంతేకాని నేను రోడ్లకు రంగులు వేసాను, లేకపోతేనేమో డివైడర్లు కట్టాను, కప్పు సాసర పెట్టాను అన్నది కరెక్ట్ అయితే కాదు. రాజమండ్రి చరిత్ర ఇది పోరాట యోధులకి ఏంటండి, సంస్కృతి ఏంటంటే చాలా ఉంది. ఆ వీధికి తగ్గ పేర్లకి ఆ తగ్గ ఇది పెట్టాలండి. ఇప్పుడు మ్యూజియం ఉందండి, ఏది శతాబ్దం కార్మిక మ్యూజియం, దాన్ని డెవలప్ చేయమనండి. స్టూడెంట్స్కి ఎవ్రీ ఇయర్ స్కూల్లో చెప్పండి, ఎవ్రీ ఒక ఒక రోజు తీసుకెళ్ళమండి. కాటన్ దొరకని తెలుస్తుంది గోదావరి ఎక్కడ పుట్టింది, what is what అని. అలాగే ఇక్కడ చాలా ఉన్నాయి, వాటిని డెవలప్ చేయమనండి, ఎడ్యుకేషన్ పరంగా చేయమనండి. అంతే తప్ప నేను కప్పు సాసర పెట్టాను.
ఇంకోటన్నా, ఇప్పుడు ఎడ్యుకేషన్ రిఫార్మ్స్ అని మేము అలా చేసాం ఇలా చేసాం చెప్పంటున్నారు. మీరు ఏమి చూసారా మీ ప్రాంతంలో ఎడ్యుకేషన్ రిఫార్మ్స్ ఎలాంటివి? లైక్ నాడు నేడు అంటున్నారు.
నాడు నేడు ఏదండి, అన్ని చేత అన్ని డొలక పనులండి. సిమెంట్ తక్కువ, ఇసుక ఎక్కువ. రీసెంట్గా మన కంటిపూడి స్కూల్ అండి, షెడ్ షెడ్ పక్క వీధిలో పడిపోయిందండి తుఫాన్కి. అది నాడు నేడు పనులు ఎలా అవుతాయండి?
కేవలం కమిషన్
ఒక బేస్మెంట్ ఉంటుందండి, కట్టాలి అంటే ఒక బేస్మెంట్ ఉంటుంది. ఆ బేస్మెంట్ ప్రికాషన్స్ తీసుకొని కట్టాలండి. అదేమీ లేదండి. నాడు నేడు చేశారు మొన్న ఇక్కడే కంటిపూడి స్కూల్ అండి, ఎక్కడ పక్క వీధిలో ఉంది, రండి చూద్దాం. షెడ్ పక్క వీధిలో పడిపోయింది మెయిన్ రోడ్లో. ఏంటండి మరి అది కరెక్ట్ కాదు కదా, అంత డొలకతనం, డొల్లతనం అండి, హండ్రెడ్ పర్సెంట్ డొల్లతనం అండి.
డొల్లతనం. మరి ఇక్కడ పరిస్థితులు ఎవరికి ఉన్నాయంటారు? ఏ ఏ పార్టీ వైపు మొగ్గు చెప్తున్నారు? ఆబ్వియస్లీ మీరు చెప్పేది అయితే అదే చెప్తున్నారు.
ఎన్డీఏ ఎన్డీఎస్ బ్యాంక్ ఎన్డీఏ కొడుతుంది సార్ ఇక్కడ.
ఇండియన్ అంటారా?
ఎందుకంటే డెవలప్మెంట్ క్లియర్గా తెలుస్తుందండి. ఇదే నేను ఒక ట్రాక్ గురించి నేను చెప్తున్నాను, ఇదే ట్రాక్ గురించి నేను చెప్తున్నాను. డెవలప్మెంట్ ఏంటి ఇదండి, ఫ్యూచర్ చూపించాడండి. ఒక నలభై యాభై మంది ఫ్యూచర్ చూపిస్తున్నారు, అది చూపించమనండి. లాస్ట్ టైం రోజా గారు సెలవులు పెట్టించేసి స్కూల్ పెట్టించి బస్ తీసుకెళ్ళి అక్కడ ఎల్ఐసి ఆఫీస్ దగ్గర ఇండోర్ స్టేడియం వంద రోజుల్లో కడతాను, రండి అక్కడికి వెళ్ళి చూడండి ఎంత డెవలప్గా ఉందో. అసలు డంప్ యార్డ్ అయింది అది. రాజమండ్రిలో ఉన్న చెత్త అంతా అక్కడే ఉంది.
ఆడే ఉంటుందా?
నేను నిన్న సీఎం వచ్చాడు, ముప్పై కోట్లు అంతా ఖర్చు పెట్టుకుని వచ్చాడండి.
ముప్పై కోట్ల
ముప్పై కోట్లు ఇంచుమించు అవుతుంది ఆ బస్సుకి, ఆ ట్రావెల్కి, పోలీసు వాళ్ళకి అన్ని power wires power wires cable
మొత్తం కేబుల్ వైర్లన్నీ కట్ చేశారు.
నేను నిన్నే రావడం జరిగింది హైదరాబాద్ నుంచి. వచ్చేటప్పుడు బైక్ మీద వచ్చేటప్పుడు కేబుల్ కట్ చేస్తాను.
ఇంకా సెట్ అవ్వలేదండి. దాన్ని మళ్ళా నిన్న స్టేట్మెంట్ ఏంటంటే సీఎం లైవ్లోకి వస్తున్నాడని చెప్పి TDP వాళ్ళు, Janasena వాళ్ళు, బీజేపీ వాళ్ళు కంపి వైర్లు కట్ చేస్తారని చెప్తున్నాడు. ఏమంటే ఒక government employee power wire cut చేసే రైట్స్ ఉన్నాయా? ఎందుకుంటాయండి? ఇప్పుడు నేను కట్ చేసి, నేను TDP నాయకుడిని వెళ్ళి కట్ చేస్తామంటే
గవర్నమెంట్ నుంచి ఇన్స్ట్రక్షన్స్ ఉంటే తప్ప వాళ్ళు ఏం పని చేయరు. ఓకే,
దాన్ని ఎన్డీఏ వాళ్ళు కట్ చేస్తామన్నది అని చెప్పి స్టేట్మెంట్స్ ఇవ్వడం ఏంటండి అది? లోకల్ నాయకులు అంటే Jagan గారు పర్యటనిస్తున్నారు, దాని ఆనందం అదే జనాన్ని చూడలేక ఎన్డీఏ వాళ్ళు గవర్నమెంట్తో కుమ్మక్కయ్యి, గవర్నమెంట్ ఎంప్లాయీస్తో కుమ్మక్కయ్యి కట్టేసి కట్ చేస్తారు అంటున్నారు. ఎంతవరకు న్యాయం ఏంటో చెప్పండి. ఒక గవర్నమెంట్, నేను TDP నాయకుడిని వెళ్ళి ఈ ఏరియా పవర్ కట్ చేస్తున్నాడు, కట్ చేసేస్తారా?
లేదు.
అది ఆ స్టేట్మెంట్స్ ఏంటండి, ఆ మూర్ఖత్వం ఏంటండి అది? ఇదే కరెక్ట్ కాదండి అది. ఇది అయితే రైట్ సీఎం కాదు. నెక్స్ట్ టైం కూడా
ఇక్కడైతే ఆదిరెడ్డి వాసు గారికి మెరుగైన అవకాశాలు ఉన్నాయంటారు.
హండ్రెడ్ పర్సెంట్ సార్.
ఎంత వస్తుంది మెజార్టీ?
ఫిఫ్టీ ప్లస్ వస్తుంది. ఏంటంటే అంత ఫ్యాన్ గాల్లో కూడా వాళ్ళ మిస్సెస్ ముప్పై మూడు వేలు మద్దతు వచ్చింది. ఇప్పుడు Janasena మంచి ఫైర్ ఉన్న Janasena తగి తగిలిందండి. తెలివితేటలు ఉన్నది డెవలప్ చేయాలన్న modi తగిలారు, మాకు సపోర్ట్ ఇస్తున్నారు. సో దానివల్ల ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ ముగ్గురు హేమాహేమీలు అండి.
ముగ్గురు హేమా హేములు కలిశారు కాబట్టి
ఒకళ్ళు విజన్ ఉన్న నాయకులే అండి chandrababu naidu గారు, ఒక ఆలోచన ఒక బాటగా వెళ్ళే నాయకుడు Pawan kalyan గారు అండి. ఆంధ్రాని డెవలప్ చేద్దాం, ఇండియన్ డెవలప్ చేద్దాం అటువంటి ఉన్న modi గారు, ముగ్గురు కలిశారండి.
ముగ్గురు కలిశారు. ఈ కలయిక మంచి జరిగిద్ది అంటారా రాష్ట్రానికి?
హండ్రెడ్ పర్సెంట్ త్రివేణి సంగమం సార్ ఇది. త్రివేణి సంగమం అంటే మంచిగా జరుగుద్ది. మూడు నదులు కలిసినాయి అంటే ఒక ఐదు అవుతుంది. త్రివేణి సంగమం సార్.
ఓకే అండి, thank you. నమస్తే అన్న, ఏం పేరు?
రాజ్ కుమార్, రాజమండ్రి సిటీ.
రాజ్ కుమార్. ఎక్కడి నుంచి అన్న? రాజమండ్రి నుంచి. సో రాజమండ్రి సిటీలో ఈసారి అభ్యర్థులు ఎవరో తెలుసా?
తెలుసండి.
ఎవరండి?
ఆదిరెడ్డి శ్రీనివాస్ అండ్ మార్గాని భరతరామ్.
వీళ్ళిద్దరిలో ఎవరికి మొగ్గుందంటారు ఎక్కువగా ప్రజల్లో?
ఆదిరెడ్డి వాసు గారు.
ఆదిరెడ్డి వాసు గారు. ఎందుకు ఆదిరెడ్డి వాసు అనుకుంటున్నారు?
అంటే ఇప్పుడు మా సపోర్ట్ అయితే ఆదిరెడ్డి వాసు గారికే. ఇప్పుడు మార్గాని భరత్ గారికి ఎందుకు సపోర్ట్ లేదంటే, ఇప్పుడు ఆయన ఇదివరకు ఎంపీగా చేశారు. ఎంపీగా చేసినప్పుడు ఏడు నియోజకవర్గాలకి సంబంధించి ఎంపీ ఆయన. ఈ నియోజకవర్గాన్ని ఎలాగైతే డెవలప్ చేశారో ఉన్న నియోజకవర్గాలను కూడా అలాగే డెవలప్ చేయాలి. అలా డెవలప్ చేయలేదు కాబట్టి ఈసారి ఎమ్మెల్యేగా పోటీకి వచ్చి ఎమ్మెల్యేగా రాజమండ్రి సిటీకి పోటీ చేస్తున్నారు ఆయన. ఇప్పుడు అక్కడ అన్ని నియోజకవర్గాలకి సంబంధించిన అమౌంట్ని తీసుకొచ్చి రాజమండ్రి ఒకటే డెవలప్ చేసి ఇక్కడే హైలైట్ అవుదామని అనుకుంటున్నారు తప్ప మరి ఉన్న నియోజకవర్గాలను అలా వదిలేస్తే అది అందుకోసమే ఇప్పుడు ఆయన మళ్ళీ ఎంపీగా ఓటీ ఎంపీగా పోటీ చేయడానికి వెళ్ళలేదు.
పోటీ చేయనన్నారు, విముఖత చూపారు.
ఎందుకంటే ఓటు అడగడానికి కూడా అవకాశం అవకాశం లేదు. అందుకోసం ఇప్పుడు రాజమండ్రి ఎంపీ ఎమ్మెల్యేగా నుంచోడానికి అవకాశం చూపిస్తున్నాడు ఆయన.
ఇక్కడ చేశారు కాబట్టి ఇక్కడికి వచ్చారంటారు.
అవునండి.
రాష్ట్రంలో పరిస్థితి ఎలా ఉందంటారు మరి?
రాష్ట్రంలో పరిస్థితి అంటే ఆల్రెడీ నేనేం చెప్పనవసరం లేదు, అందరికీ తెలిసిందే. ఎక్కడ అడిగినా సరే ఇంకా తెలుగుదేశం,
ఇది మీరు కూడా చెప్పండి, మీ ద్వారా కూడా చెప్పాలి.
ఎక్కడ అడిగినా సరే ఇంకా తెలుగుదేశమే వస్తుందండి.
తెలుగుదేశమా కూటమా?
కూటమి కూటమి వస్తుంది, కూటమి వస్తుంది.
కూటమేనా? తెలుగుదేశం అంటే ఎలా? సో కూటమి వస్తుంది అంటారు. కూటమి వస్తుందని చెప్పడానికి మీరు ఇంత బలంగా చెప్తున్నారు కదా, ఇంత బలంగా చెప్పడానికి గల కారణాలు ఏమైనా ఉన్నాయా?
కారణాలంటే ఇప్పుడు తెలుస్తుంది కదండి. ఇప్పుడు కారణాలంటే ఇప్పుడు దేనికి,
వీళ్ళు వీళ్ళ మెరిట్స్ పైన ఆధారపడి వస్తారని చెప్పి అంటున్నారా, లేకపోతే వాళ్ళ డిమెరిట్స్ పై ఆధారపడి వస్తారని చెప్పి అంటున్నారు?
ఇప్పుడు ఒకటి కూటమే నెగ్గుతుంది అంటే ఇప్పుడు ఉద్యోగుల పరంగా చూసుకుంటే వాళ్ళకి సరిగ్గా సాలరీస్ లేవు, అది లేదు.
అవును,
ఇంకోటి ఏంటంటే యువత పరంగా చూద్దామంటే వాళ్ళకి జాబ్ నోటిఫికేషన్ లేదు. ఇంక ఇంక దేనికి చూసేస్తారు మరి ఓటు?
వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఇప్పుడు వచ్చిన మొదటి ఏడాదిలోనే ఒక లక్ష యాభై వేలు అనుకుంటా సచివాలయ ఉద్యోగాలు మేము మొత్తం కూడా ఇవ్వడం జరిగిందని చెప్పి అన్నారు. సో అది నోటిఫికేషన్ కాదంటారా?
ఒక సంవత్సరమేనా?
ఒక సంవత్సరం ఇచ్చారు, వాళ్ళు ప్రతి సంవత్సరం ఇస్తున్నారు.
మరి ఐదు సంవత్సరాలు కదా, మరి ఐదు సంవత్సరాలు కదా ఎంపీగా సీఎంగా చేసింది, మరి ఐదు సంవత్సరాలు ఉండాలి కదా,
ఓకే, జాబ్ క్యాలెండర్ ప్రతి సంవత్సరం జనవరి నెలలో ఇస్తా అని చెప్పి అన్నారు.
మరి రాలేదు కదా. ఒకే సంవత్సరం నోటిఫికేషన్ దింపాడు, తర్వాత అసలు లేదు, ఏమీ లేదు. ఆ వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చారు, వాళ్ళకి ఐదు వేలు జీతం ఇస్తున్నారు. వాళ్ళకి దేనికి సరిపోతాయి చెప్పండి? స్టార్టింగ్ ఏమన్నారంటే వాళ్ళని వెళ్ళి మీరు ఎవరైతే బయటికి రాలేరో వాళ్ళకి రైస్ తీసుకెళ్ళి అది ఇది అన్నారు. ఆ ఒక్క పనే చేస్తున్నారు వాళ్ళు. ఒకసారి వాలంటీర్ దగ్గరికి వెళ్ళి పర్సనల్గా మీరు ఒకసారి అడగండి, వాళ్ళకి ఏం పని అని చెప్పారు, ఇప్పుడు ఏం వర్క్ చేస్తున్నారు.
సో వాలంటీర్స్ అనేది మినీ విఆర్ఓ అని అంటారా ఊర్లలో?
మినీ విఆర్ఓగా పనిచేస్తున్నారు వాళ్ళు సచివాలయం. మినీ విఆర్ఓ. విఆర్ఓ అంటే కొంచెం పలుకుబడి పేరు ఉంటుంది, వాళ్ళకి సాలరీ కూడా ఉంటుంది, కానీ వీళ్ళకి అది కూడా లేదు.
ఇక్కడ పలుకుబడి లేదు, శాలరీ లేదంటారు.
కానీ పని ఎక్కువ ఉన్నది.
సో వాలంటీర్స్ కాన్సెప్ట్ ఏదైతే తీసుకొచ్చారో ఇది మంచిగానే వర్క్ అవుతుందంటారా, లేకపోతే అవసరం లేదంటారా?
నాకు తెలిసి అయితే అవసరం లేదండి వాళ్ళకి.
అవసరం లేదా?
దీనికన్నా వేరే జాబ్ నోటిఫికేషన్స్ ఇస్తే బాగుంటుందండి.
ఇప్పుడు ప్రజలకి మొత్తం కూడా అందుబాటులో పోతున్నాయి కదా, ఇలా ఏం అవసరం లేదంటారా? గతంలో మాదిరిగా ఉంటే సరిపోద్ది అంటారా?
అదేనండి, ఇంకా అలాగే జనానికి అలా అలవాటు చేయడం కూడా అనవసరం అండి. ఇప్పుడు రేషన్ మేము వెళ్ళి తెచ్చుకోవడం అంటే తెచ్చుకుంటాం, ఇది వరకు చేసుకునే వాళ్ళం కదా. సచివాలయంలో పెట్టారంటే పోనీ సచివాలయం స్టాఫ్ ఓకే, వాలంటీర్లు పెట్టిన వాళ్ళు పాపం వాళ్ళకి కూడా ఏమీ లేదు కదా. వాళ్ళకి ఏమన్నా కొంచెం మె మెరుగైనది ఏమన్నా కల్పిస్తే బాగుంటుంది, అది ఉంటే బాగుంటుంది.
మెరుగైన పే స్కేల్ కావాలి, జీతాలు ఏమైనా ఉంటే.
ఇంకా అది లేదు కదా వాళ్ళకి.
అదే మరి రాష్ట్రంలో కూడా కూటమి అని చెప్పి అంటున్నారు, ఇక్కడ కూడా TDP అని అంటున్నారు. మరి ఎంపీ ఎవరు అంటారు? ఎంపీ కూడా నో డౌట్ అంటారా?
ఎంపీ అయితే పురంధేశ్వరి గారు వస్తారండి.
పురంధేశ్వరి గారా?
ఎందుకంటే కూటమిలో పైన మనకి సెంట్రల్ నుంచి ఎలాగైతే పవర్స్ ఉన్నాయో, మనకి ఏదన్నా మన రాష్ట్రం డెవలప్మెంట్ అభివృద్ధి చెందాలంటే మన సెంట్రల్ నుంచి కూడా మనకు సపోర్ట్ ఉండాలి. సో అందుకోసమే ఎంపీ అనేది ఇక్కడ మనకి పురంధేశ్వరి గారు నెగ్గుతారని మా నమ్మకం.
పురంధేశ్వరి గారు నెగ్గుతా అని చెప్పి అనుకుంటున్నారు. ఇంకా ఇప్పుడు రాజధాని ఇష్యూ అన్నా, రాజధాని ఏది కావాలి మీకు?
అప్పుడు చేసిందండి అమరావతినండి కరెక్ట్ రాజధాని, అన్నిటికీ అనుకూలమైన ప్లేసు అమరావతి అనండి. ఈయన వచ్చిన తర్వాత మూడు రాజధానులు అన్నారు, అదన్నారు ఇదన్నారు అదన్నారు తప్ప వీళ్ళు వచ్చినప్పటి నుంచి ఇంకా వాళ్ళు అన్ని పెళ్ళిళ్ళు చేసుకున్నారు, లేకపోతే వీళ్ళు ఇది చేశారు అది చేశారు అని చెప్పడమే కానీ రాజధాని కోసం ఒక ఎమ్మెల్యే, ఆయన పేరు కూడా తెలియదు కానీ రాజధానిలో ఏం చేసింది అని కూడడుతుందని అడుగుతున్నాడు ఆయన. ఆయన ఎమ్మెల్యే, వైసీపీ ఎమ్మెల్యే, ఆయన పేరు ఐడియా లేదు. అలా ఉన్నది వాళ్ళ గవర్నమెంట్లో ఎంపీ ఎమ్మెల్యేలు ఎంపీలు అండి.
వివేక హత్య గురించి ఏమైనా మాట్లాడదలుచుకుంటున్నారా?
నాకు అంత ఐడియా లేదండి దానికోసం.
అంత ఐడియా లేదు, వద్దంటారు. అయితే మరి ఇప్పుడు కడప ఎంపీగా వైఎస్ షర్మిల పోటీ చేస్తున్నారు ఈసారి. అతను అన్న అయినటువంటి వైఎస్ అవినాష్ రెడ్డి పైనే పోటీ చేస్తున్నారు. ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు? కాంగ్రెస్ పార్టీ తరఫున గెలిచిన పోటీ చేస్తున్న షర్మిల గారు గెలుస్తారా, లేకపోతే అవినాష్ రెడ్డి గారు గెలుస్తారా?
అంటే ఇప్పుడు నిజ నిజాలన్నీ వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు బయట పెట్టారండి. సో లే వాళ్ళే ఇప్పుడు ఒక కుటుంబం నుంచి విడిపోయిన వాళ్ళంతటా వాళ్ళే చెప్పారు కాబట్టి అది ఫేక్ అయ్యి ఉండదు, అది రియాలిటీ ఉంటేనే ఒక చెల్లి అనేది బయట చెప్పింది కాబట్టి సో ఆవిడే నెగ్గుతుందని అనుకుంటున్నాను.
చెల్లెలిద్దరే బయట పెట్టారంటారు.